అజ్మీర్ షరీఫ్ దర్గాలో ఉర్స్ ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ప్రతి సంవత్సరం అజ్మీర్ షరీఫ్ దర్గాలో చాదర్ను అందజేస్తారు. అయితే ఈసారి కూడా ప్రధానమంత్రి చాదర్ను అందజేయనున్నారు. కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఈ షీట్ను తీసుకురానున్నారు. గతంలో మోడీ హయాంలో అప్పటి కేంద్ర మంత్రి ముక్తార్ అబ్బాస్ నక్వీ చాదర్ని తీసుకొచ్చారు. అజ్మీర్ దర్గా షరీఫ్ భారత ప్రభుత్వం కేంద్ర మైనారిటీ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది. ఈసారి దర్గా షరీఫ్ వార్షిక ఉర్సు డిసెంబర్ 28 నుంచి ప్రారంభమైంది. కాగా ఉర్సు సందర్భంగా చాదర్లు పంపవద్దని హిందూ సేన అధ్యక్షుడు విష్ణుగుప్తా ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేస్తున్నారు. గుప్తా వ్యతిరేకించినప్పటికీ ప్రధాని తరపున షీట్ పంపాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఈసారి ఉరుసు సందర్భంగా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. గతేడాదితో పోలిస్తే 1.5 రెట్లు అధికంగా బలగాలను మోహరించారు. ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ 600 మంది సైనికులతో కూడిన సిఆర్పీఎఫ్ని రిజర్వ్లో ఉంచారు. అలాగే రద్దీగా ఉండే ప్రాంతాల్లో 70 మంది సైనికులకు బాడీవేర్ కెమెరాలను అమర్చనున్నారు.